దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై పదిహేడు ఇరవై నాలుగవ శిఖరము. వాక్య భాగము: అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు విన్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము నాలుగవ వచనం. మనము ఎంత బుద్ధిహీనులమైనను శిష్యునికి తగిన నోరు మనము కలిగి ఉండుట సాధ్యమా? ప్రార్థించినప్పుడు ప్రభువా, శిష్యునికి తగిన నోరు నాకు దయచేయుము అని అడుగుము, అది నీకాయన ఇచ్చును. ఆయన్ను ప్రభువా, ఎవరికైనా ఇచ్చుటకై నాకు ఒక వర్తమానము దయచేయుము అని అడుగుము. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవయో వచనం, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం, అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము పదవ వచనం. విశ్వాసముతో ఈ వాగ్దానములను నమ్ముము, అప్పుడు ఆయన నీ స్నేహితుల కొరకు శత్రువుల కొరకు తగిన మాటలు దయచేయును. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము నాలుగవ వచనములో ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. గడియారపు గంట శబ్దము అనగా అలారము లేకుండగానే ఆయన మనలను నిద్ర నుంచి లేపును. ప్రభువా, ఐదు గంటలకు నన్ను లేపి నూతన దినము కొరకు వర్తమానము దయచేయుము అని అడుగుము. ఆయన నిన్ను లేపి దినమంతటి కొరకు ఎట్లు సిద్ధపరచునో నీవు చూచి ఆశ్చర్యపడుదువు. అది మన ఆధిక్యత. మనమందరము పెందలకడనే లేచి తప్పక ఆయనతో మాట్లాడి ఆయన సన్నిధి యందు సంతోషించవలెను. దాని ద్వారా మనము దినమంతయు నూతనపరచబడుచూనుందుము. అనేకులు ఉదయకాలపు ప్రార్థన లేకుండా తమ కాలమును వ్యర్థపరచుదురు.
ఉదయకాలమునందు నీవు మోకాళ్ళ పైకి వచ్చి ప్రభు యొద్ద నుండి వర్తమానమును పొందుము. ప్రభువా, నాకు బోధించుము, నాతో మాట్లాడుము. నా శత్రువులకు, స్నేహితులకు, ఉపాధ్యాయులకు, సహపనివారికి తగిన వాక్యము దయచేయుము అని ప్రార్థించుము. ఆ రీతిగానే మన రక్షణ యందు ఆనందించుచు దేవునికి ఎక్కువ ఉపయోగకరముగా ఉండగలము. Praise the Lord.